హాయ్ అండి, ఈరోజైతే విలేజెస్లో దొరికే నాటు పుట్టగొడుగుల కర్రీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇదిగోండి నాటు పుట్టగొడుగులు. ఇవి మట్టి మట్టితో ఉంటాయండి. క్లీన్ చేసుకోవాలి, చాలాసార్లు అయితే కడుక్కోవాలి. చిన్న చిన్నగా ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి కళాయి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకుంటాను. ఇప్పుడైతే కరివేపాకు, దీనిలోనే పచ్చ పచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి, ఇప్పుడైతే టమాటా కూడా వేసేస్తున్నా. మూత అయితే పెట్టుకున్నాను. ఇదిగోండి టమాటా కూడా మగ్గిపోయింది. ఇప్పుడైతే నాటు పుట్టగొడుగులను అయితే వేసేస్తున్నా. ఇవైతే ప్రకృతి పరంగా దొరుకుతాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ టేస్టే వస్తుంది. ఇవైతే పొలాల గట్టుల మీద చెదపుట్లు ఉంటాయి కదా, చెదపుట్ల లోపల దొరుకుతాయి. ఇప్పుడైతే అంతా కలుపుకొని మూత అయితే పెట్టేస్తాను. దీని నుండి వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. చూపిస్తాను ఎంత వాటర్ అయితే వస్తుందో. ఇప్పుడైతే అంతా కలుపుకొని మూత అయితే పెట్టేస్తాను. ఇదిగోండి చూడండి ఎంత వాటర్ అయితే వచ్చిందో. పసుపు, ఉప్పు, కారం అయితే వేసాను. వేసాక కలుపుకుంటాను. ఇదిగోండి మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే లాస్ట్ చివర్లో గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. అంతా ఒకసారి కలుపుకుంటాను.
ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకుందాం. ఇదిగోండి, ఇంతేనండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేస్తున్నా. సింపుల్గా ఈజీగా చేసుకున్న నాటు పుట్టగొడుగుల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.